సార్, బ్యాంకులు విదేశీ హస్తాల్లోకి ఆర్థిక వ్యవస్థ పరిస్థితి ఏంటి?
బ్యాంకులు భారతదేశంలో ఉన్న ప్రభుత్వ రంగ బ్యాంకులు ఇప్పటికీ సగం బ్యాంకులే ప్రభుత్వ రంగంలో ఉన్నాయి.
అవును,
వీటిలో విదేశీ వాటాను ఎఫ్డిఐలు అంటారు, ఫారిన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్ను 49% పెంచాలి అని కేంద్ర ప్రభుత్వం నిర్ణయించిందని. సో అలా చేస్తే ఏమవుతుందంటే ఈ బ్యాంకుల్లోకి వాళ్ళ జోక్యము, వాళ్ళ నిర్ణయాలు తీసుకునే అవకాశం, వాళ్ళకి భారీ భారీ తిమింగలాలు లాంటి విదేశీ కంపెనీలు అన్నీ ఉన్నాయి, వాడికి చాలా ఆర్థిక వనరులు కూడా చాలా ఎక్కువ కదా. సో ఈ నేపథ్యంలో ఇదే కనుక జరిగితే, మొన్ననే మనం మాట్లాడాము, అదానికి ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ సంస్థలో పెట్టుబడి అన్నది కాస్త బ్యాంకులు అది వరకు ఒకటి ఎల్ఐసి 1.5 లక్షలు అది వరకు పెట్టుబడి పెడితే ఇప్పుడు 15 లక్షల కోట్లు, 1.5 లక్ష నిన్న మాట్లాడాం.
నిన్న మాట్లాడాము ఇది.
అంటే ఇప్పుడు ప్రభుత్వ రంగంలో ఉంటేనే ఇట్లా జరుగుతుంటే రేపు బ్యాంకులు అనేవి భారతదేశం ఇప్పుడున్న ఆర్థిక సంక్షోభాలు వీటి మధ్యలో ఈ మాత్రమన్నా స్థిరంగా ఉంది అంటే దానికి ఒక ముఖ్యమైన కారణం ఆ దేశాలలో కాకుండా పబ్లిక్ ఫైనాన్స్, ప్రభుత్వ సంస్థల చేతుల్లో ద్రవ్య అదుపు ఎక్కువగా ఉండడం వల్ల మనం ఇది చేయగలిగాము. ఇప్పుడు దేశంలో ఈ 72 12 ప్రభుత్వ రంగ బ్యాంకులు ఉన్నాయి. వీటిలో దాదాపు 172 లక్షల కోట్ల ప్రజల ధనం ఉంది. దీన్ని పిలిచి పిలిచి మనం విదేశాలకు దీని మీద ఎందుకు భారతదేశం ఒకవైపున ప్రపంచంలో మూడో పెద్ద ఆర్థిక వ్యవస్థగా ఆవిర్భవిస్తుంది, 5 ట్రిలియన్ ఎకానమీ, ప్రపంచాన్ని శాసిస్తున్నామని చెప్పుకుంటూ మనం ఎందుకు మన బ్యాంకులలోకి విదేశాలను ఆహ్వానిస్తున్నాము? దీనివల్ల ఇవి వనరులు ఎవరు ఉపయోగించుకుంటారు? ఎల్ఐసి రెగ్యులేటరీ అథారిటీ ఇవన్నీ ఉంటేనే దాంట్లో నుంచి ప్రైవేట్ బ్యాంకులోకి పోతూ ఉంటే, ఇప్పుడు అచ్చంగా ఇప్పుడు అమెరికాలో సంక్షోభం వచ్చింది 2007లో ద్రవ్య సంక్షోభం. ఇది దేనికి కారణము? అప్పుడు భారతదేశం స్థిరంగా ఉంది, ఎందుకంటే మన ద్రవ్య వ్యవస్థ పదిలంగా ఉంది, ప్రభుత్వ రంగం వీటి చేతుల్లో ఉన్నందువల్ల మనం అప్పుడు అనుకున్నాం. కానీ ఇప్పుడు అమెరికా ఇంకా కొంచెం కల్లోలితంగా ఉంటే మనం పిలిచి ఒకదాని తర్వాత ఒకటి దీన్ని ఎందుకు మోదీ ప్రభుత్వం ఇలా నిర్ణయం తీసుకుంటూ ఉంది అనేది ఒక పెద్ద ప్రశ్నే కాదు, ఇది చాలా ఆందోళన కలిగించే అంశం కూడా. బహుశా కార్పొరేట్లకు ప్రభుత్వానికి అనుకూలత గురించి చాలా ఎక్కువగా చెప్తుంటారు కదా, అందులో ఇది కూడా ఒక అవగాహనలో వాళ్ళ ఒత్తిడి చాలా ఎక్కువగా ఉన్నట్టుంది. Exposing public money to corporates, అందులో foreign corporates, it's very very dangerous. దేశ ఆర్థిక సార్వభౌమత్వం పోయిందంటే ఇంకా రాజకీయ సార్వభౌమత్వం అనేదానికి కూడా తర్వాత తర్వాత వాళ్ళు రకరకాలుగా ముప్పు తీసుకొస్తారు చాలా రంగాల్లో. అందుకని దీన్ని అయితే మటుకు కార్మిక సంఘాలు, ఉద్యోగ సంఘాలు, సరే వామపక్షాలు అందరూ కూడా వ్యతిరేకిస్తున్నారు. కానీ ఆ దిశలో ప్రభుత్వం చాలా మొండిగా పోతూ ఉంది. ప్రభుత్వ ప్రసార వ్యవస్థలో కూడా వాళ్ళని అనుమతించాలని మధ్య నిర్ణయించారు. అంటే ఇంకా మనదంటూ దేశానికంటూ ఏమి, ఒకవైపు దేశభక్తి, నోరు తెరిస్తే దేశభక్తి, భారత్ మాతాకి జై అని అర్చడం ఎంత అవసరమో, భారత్ మాత సంపదను కాపాడడము, భారత్ మాత చేతులు జారకుండా చూసుకోవటం కూడా అంత అవసరం అన్న అంశాన్ని మనం గుర్తించాల్సింది ఉంది. మన మీడియాలో సహజంగా ఇప్పుడు మీడియా కూడా బడా కార్పొరేట్ల చేతిలో ఉంది కాబట్టి వాళ్ళు కూడా దీన్ని పెద్దగా గ్లోరిఫై చేయరు. దీన్ని అయితే ఆలోచన పరులు గుర్తించాల్సి ఉంది.
సార్.